Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే జగనన్న సివిల్ సర్వీసెస్ ప్రోత్సాహకం అని చెప్పేసి ఒక కార్యక్రమం, అంటే ఒక స్కీమ్ అనేది న్యూస్లోకి రావడం జరిగిందండి. సో మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు S C, S T, B C, minority so ఎవరైతే అభ్యర్థులు ఉంటారో, అదేవిధంగా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సో వీరికి సివిల్ సర్వీస్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి క్యాండిడేట్స్కి కొన్ని ప్రోత్సాహకాలు ఇస్తాము, అంటే ఆర్థికంగా సహాయం చేస్తాము అని చెప్పేసి ఒక కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగిందండి. అయితే ఇది మనకి civil service preliminary and mains and interview అని చెప్పేసి త్రీ ఫేజెస్లో ఉంటాయి. అయితే ప్రిలిమినరీ పాస్ అయిన విద్యార్థులకు లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేస్తుందట. అంటే ప్రోత్సాహకంగా, అంటే వాళ్ళు ప్రిలిమ్స్ క్వాలిఫైర్ అనుకోండి, మెయిన్స్ చదువుకోవడానికి ప్రోత్సాహకంగా వన్ ల్యాక్ రూపీస్ ఇస్తారట. అదేవిధంగా మెయిన్స్ పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారికి అదనంగా మరొక ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ అంటే యాభై వేల రూపాయలు ఇస్తారట. ఎందుకు? మళ్ళీ తర్వాత ఫర్దర్గా ఇంటర్వ్యూకు ప్రిపేర్ అవ్వడానికి. సో ఇలా ప్రోత్సాహకాలు ఇస్తాము అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ నుంచి ఎక్కువగా ఈ యొక్క సివిల్ సర్వీసెస్లోకి ఎక్కువ మందిని తీసుకురావాలి అనే ఉద్దేశంతో జనరల్గా ఈ యొక్క స్కీమ్ని తీసుకురావడం జరిగిందండి. సో ఇన్ జనరల్గా అయితే ఈ స్కీము లేకముందర చాలామంది కోచింగ్ సెంటర్లకు వెళ్ళి లక్షల లక్షలు ఫీజు కట్ట కట్టవలసిన పరిస్థితి ఉండేది. అలా చాలామంది మన ఆంధ్రప్రదేశ్ నుంచి పేదలు అంతంత ఫీజులు కట్టలేకపోతున్నారు అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగిందండి. సో దాని పేరే జగనన్న సివిల్ సర్వీసెస్ స్కీమ్ అని చెప్పేసి అంటాం. సో గుర్తుంచుకోండి, ప్రిలిమ్స్ అయితే మాత్రం ప్రిలిమ్స్ క్వాలిఫై అయితే లక్ష రూపాయలు, మెయిన్స్ క్వాలిఫై అయితే అదనంగా మరొక యాభై వేల రూపాయలు ఇస్తారు. అలా ఒకసారి ఇస్తారా, ప్రతిసారి ఇస్తారా అంటే ప్రతిసారి ఇస్తారండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు, మెయిన్స్లో ఇదైపోయారు, మళ్ళీ ప్రిలిమ్స్ రాయాలి కదా, మళ్ళీ రాసి మళ్ళీ అయితే మళ్ళీ ఇస్తారండి. అలా ఇస్తారు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ చెప్తా ఉంది. అదేవిధంగా సో మనకి ఈ స్కీమ్ని ఈ సంవత్సరమేనండి ట్వంటీ ట్వంటీ త్రీలోనే లాంచ్ చేయడం జరిగింది. అయితే దీనికి ఒక లిమిట్ ఉందండి. ఏంటి సార్ అంటే వాళ్ళ యొక్క వార్షిక ఆదాయం అనేది ఎనిమిది లక్షల కంటే తక్కువగా ఉండాలి. అలాంటి అభ్యర్థులు క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ స్కీమ్ ఎలిజిబుల్. అదేవిధంగా మనకి వాళ్ళు టెన్ ఏకర్స్ అంటే ఒక పది ఎకరాలు అనేది వెట్లాండ్ లోపే ఉండాలండి. పది ఎకరాల కంటే ఎక్కువగా ఉండకూడదు వెట్లాండ్స్. సో అదే మన మాగాణి భూములు అని చెప్పేసి అంటామండి. ఒకవేళ ట్వంటీ ఫైవ్ ఏకర్స్ అంటే ఇరవై ఐదు ఎకరాలు డ్రై అంటే బీడు భూములు అంటే తక్కువగా ఉండాలండి. అలాంటి వాళ్ళు మాత్రమే ఎలిజిబిలిటీ అవుతారు. అంతకన్నా ఎక్కువ ఉన్న అంటే పది ఎకరాల కంటే ఎక్కువ వెట్లాండ్ భూమిని కలిగి ఉన్న, ఇరవై ఐదు ఎకరాల కంటే ఎక్కువ మనకి డ్రై ల్యాండ్ని కలిగి ఉన్న not eligible. అదేవిధంగా సో మనకి కమర్షియల్ కానివ్వండి, రెసిడెన్స్ కానివ్వండి, fifteen hundred square feeters square feets కలిగి ఉన్నటువంటి ఏదైనా ల్యాండ్ కానీ ప్రాపర్టీ కానీ ఉంటే not eligible ఈ యొక్క స్కీమ్. అదేవిధంగా two wheeler, four wheeler four wheelers so ఇలాంటివి ఏమన్నా కానీ not eligible అని చెప్పి ఓవరాల్గా చెప్తున్నారు. మనం ఇక్కడ గుర్తుంచుకోవాల్సింది వార్షిక ఆదాయం ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉన్న అభ్యర్థులకు మాత్రమే, వారి కుటుంబ ఆదాయం ఎనిమిది లక్షల కంటే తక్కువ ఉన్న వారి వారికి మాత్రమే ఈ స్కీమ్ అనేది ఈ స్కీమ్ అనేది అందుబాటులో ఉంటుంది. సో అందువల్ల మనం గుర్తుంచుకోవాల్సింది మెయిన్గా లక్ష రూపాయలు prelims and fifty thousand mains. So గుర్తుంచుకోండి Jagananna civil service. So next one చూద్దాము. సో జగనన్న విదేశీ విద్యా దీవెన అని చెప్పేసి ఇది కూడా ఈరోజు వార్తల్లోకి వచ్చిందండి. సో ఈ రెండింటికి సంబంధించి జగనన్న విదేశీ విద్యా దీవెన అండ్ జగనన్న సివిల్ సర్వీస్ ప్రోత్సాహం ఈ రెండు కూడా సో ఈరోజు అమౌంట్ అనేది క్రెడిట్ చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. అందువల్ల వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఇది Q S world university ranking or Times higher education ranking. So వీళ్ళు ఇచ్చినటువంటి ర్యాంకింగ్స్ ఏవైతే వీళ్ళు గుర్తిస్తారో యూనివర్సిటీస్, అలాంటి యూనివర్సిటీల్లో చదువుకోవడానికి ఈ యొక్క జగనన్న విదేశీ విద్యా స్కీమ్ అనేది ఉపయోగపడుతుంది. సో దీని ప్రకారము ఇంజనీరింగ్, మెడిసిన్, లా, జర్నలిజం మొదలైన ట్వంటీ వన్ అంటే ఇరవై ఒకటి కోర్సుల్లో అండి, అంటే ఫ్యాకల్టీస్ అంటారు. సో వీటిలో టాప్ ర్యాంకుల్లో ఉన్న అంటే టాప్ ఫిఫ్టీ ర్యాంకుల్లో ఉన్న కళాశాలల్లో అంటే కాలేజెస్లో ప్రవేశం పొందడానికి ఇది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు ఉపయోగపడుతుంది అని చెప్పేసి అంటున్నారండి. సో ఇక్కడ మనం బాగా గుర్తుంచుకోవాల్సింది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలు. సో ఇక్కడ ఏవైతే చెప్పామో వీళ్ళకి మాత్రము ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తుందండి రాష్ట్ర ప్రభుత్వం. మిగతా అదర్ దాన్ ఎవరైతే ఉన్నారో వీకర్ సెక్షన్స్ అని చెప్పేసి అంటారు, ఎకనామికల్లీ వీకర్ సెక్షన్, వీరికి మాత్రము ఒక కోటి రూపాయల వరకు ఆర్థిక సహాయం చేస్తుంది. సో ఇది గుర్తుంచుకోండి. ఎస్సీ, ఎస్టీ, బీసీ సో మైనారిటీస్కి అయితే మాత్రం ఒక కోటి ఇరవై ఐదు లక్షలు, అదర్ దాన్ వీకర్ సెక్షన్కి అయితే మాత్రం ఒక కోటి రూపాయలు అనేది సో విదేశాలలో చదువుకోవటానికి వెసులుబాటుని కల్పిస్తుంది ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. అది కూడా టాప్ ఫిఫ్టీ ర్యాంకుల్లో ఉన్నటువంటి కాలేజెస్లో మాత్రమే. సో మనకి రీసెంట్గా క్యూఎస్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్ అని చెప్పేసి విడుదలైనాయండి. మనం కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేసాం. సో ఆ యూనివర్సిటీలో ప్రవేశాలకు మాత్రమే ఇవి ఉపయోగపడతాయి అని చెప్పేసి అంటున్నారు. సో మెయిన్గా అమౌంట్ గుర్తుంచుకోండి, సరిపోతుంది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ. మనం గతంలో కూడా డిస్కస్ చేసామండి, వైఎస్ఆర్ లా నేస్తం అని చెప్పేసి మాట్లాడుకున్నాం. సో అది కూడా గుర్తుంచుకోండి. నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా మనము ఆరోగ్యశ్రీ గురించి మాట్లాడుకున్నామండి. ఇవన్నీ కూడా మనం రీజనల్ అంశాలలో కవర్ చేయవలసినటువంటి అంశాలు. రేపు మనకి జగనన్న విదేశీ విద్యా దీవెన ఎందుకు అని చెప్పేసి ఒక నాలుగు ఆప్షన్స్ ఇచ్చి దగ్గర దగ్గరగా సిమిలారిటీగా ఉన్నటువంటి ఆప్షన్స్ ఇస్తాడండి. అంటే ఇక్కడ చూడండి, టాప్ ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ ర్యాంకుల్లో అన్నాడు. రేపు టాప్ ఫైవ్ హండ్రెడ్ అని, లేదా టాప్ హండ్రెడ్ అని, లేదా టాప్ థర్టీ అని ఇలా అడుగుతూ ఉంటారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీకి వెళ్తేనేమో కోటి రూపాయలు, అదర్ then మిగతా వాళ్ళకైతేనేమో కోటి ఇరవై ఐదు లక్షలు, ఇలా జిగ్జాగ్ చేసి ఎలా అయినా అడగొచ్చు. సో అందువల్ల దీన్ని కొంచెం ఫోకస్డ్గా చదవండి. రీజనల్ అంశాల్లో దీన్ని మనం కవర్ చేస్తాము.
నెక్స్ట్ సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఛత్తీస్గఢ్ స్పీకర్గా రమణ్ సింగ్ అని చెప్పేసి రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే, ఒకప్పుడు ఛత్తీస్గఢ్కి ఇతను సీఎంగా చేయడం జరిగిందండి. సో ఇతను ఛత్తీస్గఢ్కి మూడు సార్లు సీఎంగా చేశారు. సో మరి ఇప్పుడు ఏదైతే మనకి రాష్ట్ర శాసనసభ స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అతని పేరేంటి సార్ అంటే రమణ్ సింగ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇతనేనండి రమణ్ సింగ్. సో మరి రమణ్ సింగ్ గురించి చెప్పాలి అంటే ఇతను గతంలో అండి గతంలో మూడు సార్లు సీఎంగా చేశారు. రెండు వేల మూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు ఇతను సీఎంగా చేశారు. సో బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి నేత. మరి అంత సీఎంగా చేసి ఇప్పుడు అసెంబ్లీకి స్పీకర్గా ఎన్నుకోవడం జరిగింది ఇతన్ని. అయితే మరి ఛత్తీస్గఢ్కి సీఎంగా ఎవరు వచ్చారు సార్ అంటే మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసామండి, విష్ణుదేవ్ సాయ్ అనే వ్యక్తి రావడం జరిగింది అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగిందండి. సో మనకి రీసెంట్గా తెలంగాణకి, రాజస్థాన్కి, మధ్యప్రదేశ్కి, మిజోరంకి అండ్ ఛత్తీస్గఢ్కి ఐదు స్టేట్స్కి సంబంధించిన ఎలక్షన్స్ జరిగినాయి. సో మరి దానికి సంబంధించి సీఎంలుగా ఇంకొకసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తానండి. మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం, ఇంకోసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి గారు రావడం జరిగింది, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సీఎం అని చెప్పేసి మాట్లాడుకున్నాం. రాజస్థాన్కి సంబంధించి ఇది భజన్ లాల్ శర్మ మొట్టమొదటిసారిగా ఇతను ఎమ్మెల్యేగా గెలిచి సీఎం అయినటువంటి అభ్యర్థి, బీజేపీ పార్టీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి అనుకున్నాం. అదేవిధంగా మధ్యప్రదేశ్కి సంబంధించి మోహన్ యాదవ్ అని చెప్పేసి కొత్తగా ఒక వ్యక్తి వచ్చారు, బీజేపీ పార్టీకి సంబంధించిన సీఎం అని డిస్కస్ చేసాం. అదేవిధంగా మిజోరంకు సంబంధించి కూడా లాల్ దుహోమా అనే వ్యక్తి మనం రావడం జరిగిందని చెప్పేసి ఇతను మిజో పీపుల్స్ మూవ్మెంట్ పార్టీకి సంబంధించిన వ్యక్తిని, ఒక ఐపీఎస్ అధికారి అని చెప్పేసి మనం మిజోరం గురించి డిస్కస్ చేసాం. వారంతా కూడా సీఎంలండి. ఇప్పుడు ఆయా రాష్ట్రాల అసెంబ్లీ స్పీకర్స్ అన్నమాట. మరి వాళ్ళల్లో చూసినట్లయితే తెలంగాణకు సంబంధించి కూడా గడ్డం ప్రసాద్ కుమార్ రావడం జరిగిందని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. అదేవిధంగా రాజస్థాన్కి సంబంధించి వసుదేవ్ దేవనాని అనే వ్యక్తి రావడం జరిగింది రాజస్థాన్ అసెంబ్లీ స్పీకర్గా. అదేవిధంగా నరేంద్ర సింగ్ తోమర్ అని చెప్పేసి మధ్యప్రదేశ్ మధ్యప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్గా రావడం జరిగింది. సో మిజోరంకు సంబంధించి లాల్బీ యగ్జామా అని చెప్పేసి ఒక ఆయన ఉన్నారండి, అతను రావడం జరిగింది. సో వీరైతే మాత్రం అసెంబ్లీ స్పీకర్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇందులో మనమైతే సీఎంఎల్ని డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో రేపు మనల్ని ఖచ్చితంగా సీఎంలు ఇచ్చి మ్యాచ్ the following అని చెప్పేసి అడగచ్చు, లేకపోతే స్పీకర్స్ ఇచ్చి మ్యాచ్ the following అయినా అడగవచ్చు. అదేవిధంగా గవర్నర్ను కూడా ఇచ్చి మ్యాచ్ the following అని చెప్పేసి అడగవచ్చు. సో మనం ప్రతిసారి డిస్కస్ చేస్తున్నామే, ఆల్రెడీ డిస్కస్ చేసాం, ఒకటికి రెండు సార్లు చదువుకోండి. సో ఎన్ని సీట్లకు గాను ఎన్ని విన్ అయ్యారు అని చెప్పేసి కూడా డిస్కస్ చేసాం. అవన్నీ కూడా మీకు ఖచ్చితంగా గుర్తుండాలండి, ఖచ్చితంగా గుర్తుండాల్సిందే, లేకపోతే ఇబ్బంది పడతాం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఇప్పుడు ఛత్తీస్గఢ్కి సంబంధించి సో మనకి ఎవరు వచ్చారు సార్ అంటే రమణ్ సింగ్ అనే వ్యక్తి రావడం జరిగింది. రైట్, ఇతను గతంలో రెండు వేల మూడు నుంచి రెండు వేల పద్దెనిమిది వరకు సీఎంగా చేసినటువంటి వ్యక్తి.
సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే India leads global remittance chart with twenty one twenty five billion in twenty twenty three World Bank report. So ప్రపంచ బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ అని చెప్పేసి అంటాం. వీరు ఒక రిపోర్ట్ని రిలీజ్ చేశారండి. ఏంటి సార్ ఆ రిపోర్ట్ అంటే, సో రెమిటెన్స్ చార్ట్స్ అని చెప్పేసి ఏంటంటే గ్లోబల్ రెమిటెన్స్ చార్ట్ అని చెప్పేసి అంటాం. గ్లోబల్ రెమిటెన్స్ చార్ట్ అని చెప్పేసి ఒక రిపోర్ట్ని రిలీజ్ చేశారండి. ఏ పేరుతో రిలీజ్ చేశారు సార్ అంటే దాన్ని so migration and development brief అని ఒక టైటిల్ పెట్టి ఈ యొక్క రెమిటెన్స్ చార్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. రెమిటెన్స్ అంటే ఏంటి సార్ అంటే, సో మనము ఎవరైనా మన భారతీయులు వేరే విదేశాలలో ఉండి అక్కడ పనిచేసి అక్కడ సంపాదించిన డబ్బును భారతదేశానికి పంపించడాన్ని, ఆ డబ్బును భారతదేశానికి పంపించడాన్ని రెమిటెన్స్ అని చెప్పేసి అంటారండి. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్రెండే ఉన్నారు, అమెరికా వెళ్ళారు, ఉద్యోగం చేస్తున్నారు, వాళ్ళ ఫ్యా వాళ్ళ ఫ్యామిలీ మీరే అనుకోండి ఇక్కడ ఉన్నారు, మీరు మీకు అక్కడ జాబ్ చేసి డబ్బులు ఇక్కడికి పంపిస్తారు కదండి. సో అలా పంపించడాన్ని రెమిటెన్స్ అని చెప్పేసి అంటారు. అలా రెండు వేల ఇరవై మూడులో వివిధ దేశాలలో ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళ యొక్క దేశాలకు డబ్బులు పంపించడంలో, ఈ రెమిటెన్స్ పంపించడంలో ఇండియా అనేది మొదటి స్థానంలో ఉందని చెప్పేసి వరల్డ్ బ్యాంక్ వాళ్ళు చెప్పడం జరిగిందండి. సో అందువల్ల ఇప్పుడు వరల్డ్ బ్యాంక్ వార్తల్లోకి రావడం జరిగింది. మరి అలా వెనక్కి డబ్బులు పంపించడంలో, అలా రెమిటెన్స్ పంపించడంలో టాప్ ఫోర్లో లేదా టాప్ త్రీలో ఉన్నటువంటి దేశాలు ఏంటి సార్ అంటే, సో మనకి ఫస్ట్ ఇండియా అండి, వన్ ట్వంటీ ఫైవ్ బిలియన్ డాలర్స్ని పంపించడం జరిగిందండి. అదేవిధంగా మెక్సికో సెకండ్ ప్లేస్లో ఉందండి, సిక్స్టీ సెవెన్ బిలియన్ డాలర్స్ని పంపించడం జరిగింది. అదేవిధంగా చైనా అనేది ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ అండి. అంటే చైనా వాళ్ళు కూడా వివిధ దేశాల్లో ఉంటారు కదా, వాళ్ళు కూడా మళ్ళీ చైనాకి డబ్బులు పంపిస్తూ ఉంటారుగా వాళ్ళ వారి కోసం. అలా ఫిఫ్టీ బిలియన్ డాలర్స్ మాత్రమే. చూడండి, ఇండియా అనేది one twenty five billion dollars. అదేవిధంగా ఫోర్త్ ప్లేస్లో ఫిలిప్పైన్స్ ఉందండి, forty billion dollars. Top four గుర్తుంచుకోండి సరిపోతుంది. ఇవి ఎక్కువగా వరల్డ్ బ్యాంక్ వాళ్ళు రిలీజ్ చేసినటువంటి గ్లోబల్ రెమిటెన్స్ చార్ట్లో టాప్ ఫోర్లో ఉన్నటువంటి దేశాలు, విదేశాల నుంచి మన భారతదేశానికి పంపిస్తున్నటువంటి అమౌంట్ అండి. వాటిని మనం రెమిటెన్స్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా ఇక్కడ మనకు వరల్డ్ బ్యాంక్ వచ్చింది కాబట్టి వరల్డ్ బ్యాంక్ ప్రస్తుత పద్నాలుగవ ప్రెసిడెంట్గా అజయ్ బాంగా గారు ఉండటం జరిగింది. ఈ అజయ్ బాంగా గారు రెండు వేల ఇరవై మూడు జూన్ రెండో తారీఖున వరల్డ్ బ్యాంక్ ప్రెసిడెంట్గా రావడం జరిగిందండి. ఫైవ్ ఇయర్స్ ఉంటారు. గతంలో డేవిడ్ మాల్పాస్ అనే వ్యక్తి అమెరికాకి సంబంధించిన వ్యక్తే ఉండేవారు. ఇప్పుడు ఆయన ప్లేస్లో పద్నాలుగవ ప్రెసిడెంట్గా అజయ్ బాంగా గారు రావడం జరిగింది. అయితే ఈ అజయ్ బాంగా గారు మన భారత సంతతికి సంబంధించినటువంటి వ్యక్తి, అంటే మహారాష్ట్ర పూణేలో జన్మించడం జరిగింది. ఈయన గతంలో మాస్టర్ కార్డు సీఈఓగా కూడా చేశారండి. సో ఈయన మైగ్రెంట్ అయ్యారు, అమెరికాలో స్థిరపడ్డారు, మాస్టర్ కార్డు సీఈఓగా చేస్తున్నారు. రెండు వేల పదహారో సంవత్సరంలో భారత ప్రభుత్వం అతనికి పద్మశ్రీ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది అజయ్ బాంగా గారికి. సో అవి కూడా మనం రీసెంట్గా కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం, అవన్నీ కూడా మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అంశాలు. అదేవిధంగా మనకి వరల్డ్ బ్యాంక్ అనగానే దానికి హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది సార్ అంటే వాషింగ్టన్ డీసీ అమెరికాలో ఉండటం జరిగింది. సో అది మెయిన్గా ప్రధానంగా సో దాంట్లో మనకి ఐబీఆర్డి అంటే మనకి వరల్డ్ బ్యాంక్ గ్రూప్లో ఒక నాలుగు వింగ్స్ ఉంటాయండి. ఐబీఆర్డి అని, ఐడిఏ అని చెప్పేసి, ఐఎఫ్సి అని చెప్పేసి ఇలా ఒక నాలుగైదు వింగ్లు ఉంటాయి. పర్టికులర్గా వరల్డ్ బ్యాంక్కి మరో పేరు ఏంటి సార్ అంటే I B R D, International Bank for Reconstruction and Development అని చెప్పేసి అంటామండి. ఐఎంఎఫ్ని వరల్డ్ బ్యాంక్ని ట్విన్ సిస్టర్స్ అని చెప్పేసి అంటాం. వాటిని బ్రిటన్ బ్రిటన్ వుడ్ కాన్ఫరెన్స్ ప్రకారం అవి ఏర్పడిందని చెప్పేసి కూడా మనం స్టాటిక్ పార్ట్లో చదువుకుంటూ ఉంటాం. అదేవిధంగా వరల్డ్ బ్యాంక్ వారు is of doing business అని చెప్పేసి ఒక బిజినెస్ని ఒక రిపోర్ట్ని కూడా రిలీజ్ చేస్తారండి. అంటే ease of doing business, so సులభతర వాణిజ్య సూచి అని చెప్పేసి ఒక దాన్ని రిలీజ్ చేస్తారు, అది కూడా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో వరల్డ్ బ్యాంక్ వారు మన జీడిపి గ్రోత్ రేట్ ఎంత ఉండొచ్చు అని ప్రెడిక్ట్ చేశారు, సిక్స్ పాయింట్ త్రీ ఉండొచ్చు అని చెప్పేసి ప్రెడిక్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసుకున్నవే, ఒకసారి రివిజన్ చేయండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జనరల్ మనోజ్ ముకుంద్ నరవణే అనే వ్యక్తి, ఇతను మనకి గతంలో ఆర్మీకి చీఫ్గా పనిచేసినటువంటి వ్యక్తి అండి. సో ఇతను గతంలో మనకి ట్వంటీ ఎయిత్ ఆర్మీ చీఫ్గా, ఇరవై ఎనిమిదవ ఆర్మీ చీఫ్గా పనిచేసినటువంటి వ్యక్తి. సో ఇతని యొక్క పుస్తకం అండి, ఇతను రచించిన పుస్తకం కమింగ్ సూన్, రాబోతుంది, ఇంకా రాలేదంటే రాబోతుంది. ఆ పుస్తకం ఏం సార్ అంటే ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ అని చెప్పేసి అంటామండి. సో ఏంటంటే అది ఫోర్ స్టార్స్ ఆఫ్ డెస్టినీ అనే పుస్తకం అనేది మార్కెట్లోకి రాబోతుంది. సో ఇతను ఈ పుస్తకంలో ఏదైతే మనకి గాల్వన్ లోయలో ఉన్నటువంటి సో మనకి అండ్ పాకిస్తాన్కి జరిగినటువంటి సంఘటనలు, ఆ రోజు ఏం జరిగింది, ఏంటి, డిఫెన్స్ మినిస్ట్రీతో ఏం మాట్లాడారు అన్న విషయాలు కూడా ఈ పుస్తకంలో ఇతను పొందుపరచడం జరిగిందట. సో అందువల్ల ఈ పుస్తకాన్ని రచించింది ఎవరు అని చెప్పేసి అని అడుగుతారు, అంటే coming soon four stars of destiny అని చెప్పేసి అంటామండి. సో గుర్తుంచుకోండి అండి. సో మనకి మనోజ్ ముకుంద్ నరవణే అని చెప్పేసి అంటాం. మరి ప్రస్తుతం ఎవరు సార్ మనకి ఆర్మీ చీఫ్గా ఉన్నారు అంటే ఇరవై తొమ్మిదవ వ్యక్తి అండి. సో మనోజ్ పాండే అనే వ్యక్తి ప్రజెంట్ మనకి ఆర్మీ చీఫ్గా ఉండడం జరిగింది. ఇది ఒకటి గుర్తుంచుకోండి. పనిలో పనిగా సో మనకి C D S, chief of defence staff అని చెప్పేసి అంటామండి. ఫస్ట్ ఫస్ట్ సిడిఎస్గా మనకి బిపిన్ రావత్ గారు ఉండడం జరిగింది. ఆయన ఉత్తరాఖండ్ స్టేట్కి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఆయన చనిపోయిన తర్వాత రెండవ సిడిఎస్గా మనకి అనిల్ చౌహాన్ అనే వ్యక్తి రావడం జరిగిందండి. సో ఇతను కూడా ఉత్తరాఖండ్ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తి. సో ఇది కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాల్సిన అంశాలు. సో ఇలాంటివి ఏవైనా ఇలాంటి వ్యక్తులండి, సో ఇలాంటి పుస్తకాలు రచించినప్పుడు మనల్ని ఖచ్చితంగా ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది, గుర్తుంచుకోండి. The four stars of destiny. Right, so next one చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Bhutan recognises World Health Organization regional director confers gold medal at the national day.
సో భూటాన్కి సంబంధించి వాళ్ళ యొక్క నేషనల్ డే సెలబ్రేట్ చేశారండి డిసెంబర్ పదిహేడో తారీఖున. సో ఆ రోజున వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించి సౌత్ ఈస్ట్ రీజనల్ డైరెక్టర్గా ఉన్నటువంటి మనకి పూనం కె కేత్రపాల్ అని చెప్పేసి ఒక ఆమె ఉన్నారండి. సో ఈమెనండి, ఈమె. సో మనకి ఈమె పేరు వచ్చేసరికి పూనం కేత్రపాల్ అని చెప్పేసి అంటాం. ఈమెకి గోల్డ్ మెడల్ అవార్డు ఇవ్వడం జరిగిందండి. సో అందువల్ల న్యూస్లోకి రావడం జరిగింది. ఎందుకు సార్ ఈ అవార్డు ఇచ్చారు అంటే, సో ఏదైతే భూటాన్కు సంబంధించిందండి, సో ఇక్కడ మనకి ఫస్ట్ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి సంబంధించి మీ అందరికీ తెలిసిందే, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ దీనికి ప్రస్తుత డైరెక్టర్ జనరల్గా మనకి టెడ్రోస్ అధనమ్ గేబ్రియసిస్ అని చెప్పేసి ఇథియోపియా కంట్రీకి సంబంధించిన వ్యక్తి డైరెక్టర్ జనరల్. ఇలా కాకుండా కొన్ని కొన్ని ఖండాలకు సపరేట్గా కొంతమంది వ్యక్తులు ఉంటారండి, వాళ్ళకి సంబంధించింది ఈమె. సో మనకి రీజనల్ డైరెక్టర్ అని చెప్పేసి అంటారండి. సౌత్ ఈస్ట్ ఏషియాకి సంబంధించి సౌత్ ఈస్ట్ ఏషియాకి సంబంధించినటువంటి డైరెక్టర్ అండి. ఎవరు సార్ ఏమంటే పూనం కేత్రపాల్ అని చెప్పేసి అంటాం. సో ఈమె తీసుకుంటున్నటువంటి నిర్ణయాల వల్ల భూటాన్లో సో రెండు వేల పదిహేడులో మిజిల్స్ వ్యాధిని పూర్తిగా ఎలిమినేషన్ చేశారు. అండ్ ట్వంటీ ట్వంటీ త్రీలో రుబెల్లాని కూడా పూర్తిగా ఎలిమినేట్ చేశారు. ఈమె తీసుకున్నటువంటి నిర్ణయాల వల్లే అలా జరిగింది అని చెప్పేసి భూటాన్ వారు భూటాన్ ఫౌండేషన్ డే అంటే నేషనల్ డే సో డిసెంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున మనకి Bhutan's national order of merit gold medal అని చెప్పేసి అవార్డుని అందించడం జరిగింది. సో జనరల్గా ఈ యొక్క అవార్డు అనేది త్రీ కేటగిరీస్గా ఉంటుందండి. గోల్డ్, సిల్వరు, బ్రాంజ్ అని class one, class two, class three అని చెప్పేసి ఉంటుంది. లైక్ మన దగ్గర పద్మశ్రీ అవార్డుల్లో కూడా మనకి ఏ విధంగా ఉంటుంది, Padma Vibhushan, Padma Bhushan, Padmashri, first second third అని చెప్పుకుంటాం కదా. అలా కూడా భూటాన్కి సంబంధించి గోల్డ్, సిల్వరు, బ్రాంజ్ అంటే national order of merit gold, national order of merit silver, national order of merit bronze అని చెప్పేసి త్రీ కేటగిరీస్ ఉంటాయి. దాంట్లో ఆమెకి గోల్డ్ మెడల్ ఇవ్వడం జరిగిందండి. ఎవరు ఇచ్చారు సార్ అంటే భూటాన్ కింగ్ జిగ్మే వాంగ్చుక్ అని చెప్పేసి అంటాం, అతను ఇవ్వడం జరిగింది. సో అందువల్ల ఆమె పేరు చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుంచుకోవాలి. సో ఈమె మొట్టమొదటి మహిళ అండి దేనికి, సౌత్ ఈస్ట్ ఏషియాకి డైరెక్టర్గా ఉన్నారు డబ్ల్యూహెచ్ఓకి సంబంధించి. ఈమె మన ఇండియాకి సంబంధించిన పంజాబ్ కేడర్కి సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్. సో ఆమెకి ఆమె నియమించడం జరిగిందండి గతంలో, సో టూ థౌజండ్ నైన్టీన్ ఆ టైంలో. సో అందువల్ల ఆమెకి ఈ అవార్డు ఇవ్వటం జరిగింది. సో ఈ అవార్డుని ఏదైతే మనకి national order of merit gold medal ఈ అవార్డుని టూ థౌజండ్ ఎయిట్ నుంచి భూటాన్ వారు ఇస్తూ ఉన్నారు. సో ఇది గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఖచ్చితంగా ఈమె గురించి అడగడానికి పాసిబిలిటీ ఉంటుందండి. సో మనకి పూనం కేత్రపాల్, సో ఈమెనండి చాలా చాలా ఇంపార్టెంట్, రైట్. మొట్టమొదటి మహిళలు అనే అంశంలో మనం డిస్కస్ చేసామండి. సో అవన్నీ కూడా మహిళలు ఒకసారి గుర్తు చేసుకునే ప్రయత్నం చేయండి. సో మనకి కజిరంగా నేషనల్ పార్క్కి సంబంధించి మొట్టమొదటి ఉమెన్ ఫీల్డ్ ఆఫీసర్ అని సో ఇలా డిస్కస్ చేసామండి. సెబీకి సంబంధించి మొట్టమొదటి మహిళ అని చెప్పేసి, అదేవిధంగా పవర్ ఫినాన్స్ కార్పొరేషన్కి సంబంధించి, కౌన్సిల్ ఆఫ్ సైంటిఫిక్ ఇండస్ట్రియల్ రీసెర్చ్కి సంబంధించి, కాంపిటీషన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి సంబంధించి ఇవన్నీ కూడా మనం డిస్కస్ చేసినవి మహిళలు, మొట్టమొదటి మహిళలు అనే అంశం మీద. సో ఖచ్చితంగా అవి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Haryana dominates medal tally with the forty gold, thirty nine silver and twenty six bronze in inaugural Khelo India Para Games. So మనకి ఖేలో ఇండియా పారా గేమ్స్ మొట్టమొదటి ఎడిషన్ అనేవి మనకి ఢిల్లీలో జరగడం జరిగిందండి. సో ఇవి గేమ్స్ అనేవి కంక్లూడ్ అవటం జరిగింది. మరి ఈ యొక్క గేమ్స్ కంక్లూడ్ అవటం వల్ల మరి మొదటి మూడు స్థానాల్లో ఉన్నటువంటి రాష్ట్రాలు ఏంటి అంటే మనకి ఇక్కడ పారా గేమ్స్ అంటే ఎవరైతే మనకి డిజబిలిటీ పర్సన్స్కి ఈ యొక్క ఈవెంట్స్ కండక్ట్ చేస్తూ ఉంటారు. దీని మస్కట్ కూడా మనం డిస్కస్ చేసామండి. సో మనకి ఉజ్వల అని, it is a sparrow అని చెప్పేసి కూడా మనం గతంలో కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేసాం. సో ఇప్పుడు మనకి ఆ స్పోర్ట్స్ అనేవి కంక్లూడ్ అవటం జరిగిందండి, అంటే ముగి ముగియటం జరిగింది. మరి దానికి సంబంధించి gold, silver, bronze first Haryana అండి, forty gold, thirty nine silver, twenty six bronze, ఓవరాల్గా వన్ నాట్ ఫైవ్ మెడల్తో ఫస్ట్ ప్లేస్లో ఉందండి ఆ స్టేట్. తర్వాత వచ్చేసరికి ఉత్తరప్రదేశ్ అండి, twenty five gold, twenty three silver, fourteen bronze, మొత్తం sixty two total medals, second place అండి. నెక్స్ట్ వచ్చేసరికి తమిళనాడు అండి, twenty gold, eight silver, fourteen పద్నాలుగు బ్రాంజ్ అండ్ ఓవరాల్గా ఫార్టీ టూ మెడల్స్ విన్ అవటం జరిగింది. సో అందువల్ల థర్డ్ ప్లేస్లో ఉంది. ఫోర్త్ ప్లేస్లో గుజరాత్ ఉందండి, fifteen gold, twenty two bra silver and twenty bronze, ఓవరాల్గా ఫిఫ్టీ సెవెన్ అండి. అయితే మనం ఇక్కడ చూసి ఎక్కువగా ఇది కాదండి, మనకి గోల్డ్ ఇంపార్టెంట్. గోల్డ్ని బేస్ చేసుకొని ఫస్టా సెకండా థర్డా అని ఉంటుంది. సో ఇక్కడ మనం చూస్తే గుజరాత్ ఓవరాల్గా fifty seven, Tamil Nadu forty two. అదేంటి సార్ ఇది కదా మరి థర్డ్ ప్లేస్లో ఉండాలనుకుంటారు కొంతమంది అభ్యర్థులు. నో, ఇక్కడ మనం చూడాల్సింది గోల్డ్ అండి. గోల్డ్ గోల్డ్ ఎవరైతే ఎక్కువ విన్ అవుతారో వాళ్ళని మనం చూడాలి. సో అందువల్ల చూడండి గోల్డ్ ఇక్కడ forty, twenty five, twenty, fifteen. So అది బేస్ అనమాట. అదేవిధంగా మస్కట్, ఉజ్వల, స్పారో అని చెప్పేసి డిస్కస్ చేయడం జరిగింది, మనం గతంలో కూడా డిస్కస్ చేసామండి ఈ పారా గేమ్స్కి సంబంధించి. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జింబాబ్వే ఏనుగులపై ఎలినినో పిడుగు అని చెప్పేసి జింబాబ్వేలో ఏనుగులు సో మనకి గత రెండు వారాల నుంచి అండి, సో దగ్గర దగ్గరగా వారాల నుంచి వ్యవధిలో వందకు పైగా చనిపోవడం జరిగిందండి. ఎందుకు సార్ అంటే సో అక్కడ ఎలినినో ప్రభావం కానివ్వండి, వర్ష ప్రభావం కానివ్వండి, ఉష్ణోగ్రతలు సరిగ్గా లేకపోవటం, సో అందు ఎక్కువ బ్యాలెన్స్ సరిగ్గా లేకపోవటం వల్ల ఏనుగు ఏనుగులు అనేవి, ఎలిఫెంట్స్ అనేవి వందకు పైగా చనిపోయినాయండి ఈ రెండు వారాల్లోనే. సో ఇంకా పెరిగే అవకాశం ఉంది అని చెప్పేసి అక్కడ శాస్త్రవేత్తలు చెప్తా ఉన్నారు. సో అయితే ఈ యొక్క మరణాలు ఎక్కువగా ఏ నేషనల్ పార్కులో జరుగుతున్నాయి సార్ అంటే సో మనకి జింబాబ్వేలోని అతిపెద్ద నేషనల్ పార్కు వాంగ్ వాంగ్ అని చెప్పేసి అంటామండి. వాంగ్ నేషనల్ పార్క్ అంటాము, అక్కడ జరుగుతున్నాయి. మళ్ళీ రేపు ఎగ్జామ్లు ఇటీవల కాలంలో వాంగ్ అనే ఒక జాతీయ పార్క్ వార్తల్లోకి వచ్చింది కదా, ఇది ఏ దేశంలో ఉంది అని చెప్పేసి అడుగుతారండి. లేత జింబాబ్వేలో ఇటీవల కాలంలో వంద ఏనుగులు పైగా మృతి చెందాయి కదా, అవి ఏ నేషనల్ పార్కులు అని చెప్పేసి అడుగుతారు, గుర్తుంచుకోండి. సో మనకి వాంగ్ అని చెప్పేసి అంటామండి. సో రెండు వేల పంతొమ్మిదిలో కూడా రెండు వందల పైగా ఏనుగులు అప్పట్లో కూడా చనిపోయాయండి, ఇలాంటి సిచ్యువేషనే వచ్చి. సో ఇప్పుడు కూడా చనిపోతున్నాయి. దానికి కారణాలు ఏంటి సార్ అంటే, సో వాతావరణం బాగా పెరిగిపోవటం, ఎల్నినో ప్రభావము, సో ఇలాంటివి అని చెప్పేసి వీటిని తగ్గించాలి అంటే హ్యూమన్ యాక్టివిటీస్ అండి, లైక్ మనకి ఈ యొక్క పర్యావరణ మార్పులకు సంబంధించి కానివ్వండి, అడవులను పెంచడం ఇలాంటివి చేయాలి అని చెప్పేసి పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. సో మరి బాగా గుర్తుంచుకోండి, ఈ యొక్క వాంగ్ జాతీయ పార్కులో ఈ యొక్క ఏనుగులు మరణిస్తున్నాయి, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఎలిఫెంట్స్ అనగానే మీ అందరికీ తెలిసిందే, ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అని చెప్పేసి ఇటీవల కాలంలో మనకి థర్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుందని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసాం. సో ఎలిఫెంట్కి సంబంధించి, సో దానికి సంబంధించి జార్ఖండ్ గవర్నమెంట్ వారు కూడా సో మనకి ఎలిఫెంట్ ట్రాకింగ్ యాప్ను ఒక దాన్ని తీసుకొచ్చాయని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసుకోవడం జరిగిందండి. సో అది గుర్తుంచుకోండి exam point of view. Right, so next one చూద్దాం. సో మనకి లేజర్ కమ్యూనికేషన్తో అంతరిక్షం నుంచి వీడియో ప్రసారం అండి. చూడండి, సో లేజర్ కమ్యూనికేషన్తో మామూలుగా అయితే ఆప్టికల్ ఫైబర్లోతోనో లేకపోతేనేమో ఏదైతే మనకి స్టార్లింక్ ద్వారానో జనరల్గా అవుతాయండి. కానీ ఇది లేజర్ కమ్యూనికేషన్తో అంతరిక్షం నుంచి వీడియోని ఒక పదిహేను సెకండ్లు ఉన్నటువంటి ఒక వీడియోని నాసా వాళ్ళు క్రియేట్ చేయడం జరిగిందట. సో ఇది నాసా సాధించిన ఘనత అని చెప్పి చెప్తున్నారండి. సుమారు మూడు పాయింట్ ఒకటి కోట్ల కిలోమీటర్ల దూరం నుంచి ఈ వీడియోని ప్రసారం కావడం విశేషం. సో మనకి అంతరిక్షం నుంచి ఈ యొక్క లేజర్తో ఇక్కడ మనకి ఒక చిన్న వీడియో అండి, ఫిఫ్టీన్ సెకండ్స్, సో పదిహేను సెకండ్స్ ఉన్నటువంటి ఒక వీడియోని సో మనకి ప్రసారం చేయడం జరిగిందండి. సో ఇది భూమి చంద్రుడి మధ్య దూరం కంటే ఎనభై రెట్లు ఎక్కువ అని చెప్పేసి అంటా ఉన్నారు ఈ యొక్క వేగం అనేది, ఈ యొక్క కిలోమీటర్లు అనేది. చూడండి, రేపు సింపుల్గా స్ట్రైట్ క్వశ్చన్ అండి, లేజర్ కమ్యూనికేషన్తో అంతరిక్షం నుంచి వీడియో ప్రసారం చేసినటువంటి దేశం లేదా సంస్థ అని అడుగుతారండి, నాసా అని చెప్పేసి గుర్తుంచుకోండి. It is enough. So next one చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూస్తే చెక్ లిస్ట్ అండి. సో ఇది ఒకసారి చూద్దాము. ప్రపంచ వ్యాప్తంగా పోలియో నిర్మూలనకు Bill and Melinda Gates Foundation so తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు అండి. ఏంటంటే తొమ్మిది వేల సో తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై కోట్లు. సో డాలర్లో చెప్పాలంటే వన్ పాయింట్ టూ బిలియన్ డాలర్లు విరాళంగా ప్రకటించిందండి. దేనికి? పోలియో నిర్మూలనకి. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నాటికి పోలియోను కట్టడే లక్ష్యంగా ఈ మొత్తాన్ని వెచ్చించినట్లు ప్రకటించింది. అంటే మనకి ఏదైతే ఈ యొక్క వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి పోలియో నిర్మూలన కోసము తొమ్మిది వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలను, అంటే బిలియన్లో చెప్పాలంటే ఒకటి పాయింట్ రెండు బిలియన్ డాలర్లను మనకి బిల్ అండ్ మెలిందా గేట్స్ అంటే మనకి మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకుడు అండి బిల్ గేట్స్ అని చెప్పేసి అంటామా, ఆయన ఏర్పాటు చేసినటువంటి ఫౌండేషన్ అనమాట అది. సో వారు అంత అమౌంట్ ఇచ్చారంట. రెండు వేల ఇరవై ఆరు కల్లా ఈ పోలియోని కట్టడి చేయడం కోసం వీటిని ఉపయోగిస్తారు అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూస్తే క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే.
Which state government will set up P M College of Excellence in all districts of the state? So మన అన్ని రాష్ట్రాలలో ఒక ఏదైతే ఒక స్టేట్ ఉందంటండి, ఆ స్టేట్లో పిఎం కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ అంటే మనకి అక్కడ ఏదైతే ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఒక రీసెర్చ్ మొత్తం అక్కడే జరుగుతుందంటండి. అంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ ప్రొవైడ్ చేయడం, ల్యాబ్స్ కానీ ఇవన్నీ కూడా ఒక్కొక్క పిఎం కాలేజ్ ఆఫ్ ఎక్సలెన్స్ అని చెప్పేసి ఒక్కొక్క డిస్టిక్ ఒక్కొక్క సెంటర్ ఏర్పాటు చేస్తారట. అది ఏ రాష్ట్రంలో అంటున్నారు? That is Madhya Pradesh అని చెప్పేసి అంటామండి. సో మధ్యప్రదేశ్ ఇది గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా మనం ప్రతిసారి చెప్తూనే ఉంటామండి, కరెంట్ అఫైర్స్ అనేవి ఒక సబ్జెక్ట్గా చూడొద్దు. It is a bunch of knowledge అండి, అదొక నాలెడ్జ్. సో మీరు ప్రతిరోజు కూడా అసలు చుట్టూ మన చుట్టూ ఏం జరుగుతుంది అని చెప్పేసి అబ్జర్వేషన్ చేయండి. అదేవిధంగా ఈ యొక్క కరెంట్ అఫైర్స్ని మీ యొక్క స్టాటిక్లోకి అంటే లైక్ పాలిటీ, హిస్టరీ, ఎకానమీకి లింక్ చేసుకొని చదువుకుంటే ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best.